గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే అలాగే మాతృదేవోభవ పితృదేవోభవతో పాటు ఆచార్య దేవోభవ అంటున్నారు. అయితే ఒక దురదృష్టకర సంఘటన, దానికి వివరాలు అక్కర్లే కానీ ఇటీవల కాలంలో ఒక రీల్లో చూడడం జరిగింది. అది చూసి అది ఎక్కడా ఎవరు ఎందుకు అని ఒక వ్యక్తినో ఒక వ్యవస్థనో టార్గెట్ చేయకుండా అసలు ప్రస్తుతం విద్యా వ్యవస్థలో జరుగుతున్నటువంటి ఆ పరిస్థితిని చూసి అది అలాగే ఉంటే మన విద్యా వ్యవస్థ ఎటుపోతుందన్న ఆ భయంతో నేను ఈ ఆర్టికల్ చెప్పడం జరుగుతుంది. ఆ రీల్లో జరిగింది ఏంటంటే, ఒక టీచర్ గారి మీద ఒక 10th inter class పిల్ల అమ్మాయి, ఆ స్కూల్లో కొన్ని రూల్స్ ఉంటాయి. అంటే క్లాస్కు వెళ్ళినప్పుడు ఆ మొబైల్ ఫోన్ తీసుకువెళ్ళకూడదు, బ్యాగ్లో పెట్టుకోవాలి, సైలెంట్లో పెట్టుకోవాలని ఇంటర్మీడియట్లోను 10th క్లాస్లో చూస్తాం. నిజంగా ఆ స్కూల్కి తీసుకెళ్ళడం వల్ల అసలు విద్యార్థులు మొబైల్ ఫోన్ వాడడం వల్లే చాలా అనర్థాలు జరుగుతాయి. సరే, టెక్నాలజీ పెరిగింది, చాలా పాఠాలు వాళ్ళు మొబైల్లోను ల్యాప్టాప్లోను చదువుకున్నారు. అంటే ముఖ్యంగా ఈ పరిస్థితి కరోనా తర్వాత ఎక్కడికి స్కూల్కి వెళ్ళకపోవడం వల్ల మీరు పాఠాలన్నీ మొబైల్లో నేర్చుకోండి, లేకపోతే ల్యాప్టాప్లో నేర్చుకోండి, ఆన్లైన్లో నేర్చుకోండి ఆ చెప్పడం అనే అక్కడి నుంచి కరోనా తగ్గిన ఇక్కడ తగ్గినా ఇప్పుడు ఈ వైరస్ తగ్గలేదని చెప్పాలి. బాగా విద్యార్థులు నేను పలానా వీళ్ళు వాళ్ళు అని చెప్పను కానీ ఎడిక్ట్ అయిపోతున్నారు అనమాట. ఒకవేళ ఫోన్ లేకపోతే ఒక్క 10 నిమిషాలు బతకలేని స్థితికి వచ్చేసింది. ముఖ్యంగా ఆ వయసులో టీనేజ్లో తెలియదు ప్రతిదీ, అంటే చాటింగ్ కోసం కావచ్చు, ఏదైనా రీల్స్ చూడడం కోసం కావచ్చు, ఇంకోటి ఆ క్లాసులో టీచర్ గారు పాఠం చెప్తున్నా కూడా ఆ సెల్ ఫోన్ వాడకుండా అది వాళ్ళకి ఒక రకమైన ఆక్సిజన్ అయిపోయింది అనమాట. ఆక్సిజన్ లేకపోతే మనిషి ఎలా అయితే బతకలేడో, ఈ సెల్ ఫోన్ మొబైల్ ఫోన్ చేతిలో లేకపోతే చాలా వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు. మనకు అందరితోట ఒకళ్ళు టార్గెట్ చేయను, ఆ ఇన్సిడెంట్లో క్యారెక్టర్స్ ఎవరు నేను చెప్పింది ఇది కాదు, ఇదేది నేను వండినటువంటి విషయము కాదు, వార్త కాదు. ఎందుకంటే అక్కడ చూడొచ్చు, కావస్తే అది కూడా ఈ వీడియోలో పెడతాం. అక్కడ ఏంటంటే ఒక టీచర్ గారు ఒక అమ్మాయి సెల్ ఫోన్ తీసుకున్నారు గ్రౌండ్లో వాడొద్దని చెప్పి. ఏదో ఆవిడ టీచర్ అంటే ఆవిడకి రైట్ ఉంటుంది కూడా, పిల్లల్ని సరిదిద్దే అవకాశం ఉంటుంది. ఆ ఫోను తర్వాత క్లాస్ అయిన తర్వాత మాట్లాడుకుని ఇవ్వాలి అంటే ఆ అమ్మాయి ఆపుకోలేక ఆ టీచర్ని నానా రకాలుగా దుర్భాషలాడి తిట్లు తిడుతోంది ఆ అమ్మాయిని. చాలా బాధ అనిపించింది అనమాట. ఇందాక చెప్పినట్టు గురు దేవోభవ వాళ్ళు తీర్చిదిద్దుతారు ఈ పిల్లల్ని, విద్యార్థుల్ని. ఇంటర్మీడియట్లోకి వచ్చింది, కనీసం పరిజ్ఞానం ఉండాలి. ఇంత ప్రపంచ జ్ఞానం కోసం మొబైల్ వాడుతున్న ఆ పిల్ల గురించే మాట్లాడితే ఉంటుంది. ఆవిడ ఇవ్వడానికి కొంచెం నిరాకరించి కాస్త మాట్లాడుతుంటే ఆవిడ ఆగమంటే ఆగమంటే కూడా ఆ టీచర్ గారు ఆవిడ పెద్ద చేసిన నేరమే లేదు పర్టికులర్ ఈ సీన్లో. చెప్పించు కొడతాను అని చెప్పి చెప్పు తీసి ఆవిడ కొట్టేస్తుంది ఈ అమ్మాయి.
ఇది గమనం. అంత రియాక్షన్ అన్నమాట. ఇంకా తట్టుకోలేదు, ఆపుకోలేదు. ఆ రకమైనటువంటి మనస్తత్వంతో ఈ పిల్లలు భవిష్యత్తు ఏం నిర్మించుకుంటారు? టీచర్ని కనీసం గౌరవించలేని స్థితిలో ఈ పిల్లలు ఏ రకంగా ఎదిగి రేపు భావి భారత పౌరులు అవుతారు? వీళ్ళు ఏం సాధిస్తారు? కనీసం మర్యాద, వాళ్ళ అమ్మగారి వయసు ఉంటుంది. ఆ పిల్లకి ఎందుకు అంత ఎమోషన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, ఎందుకు తట్టుకోలేకపోతుంది, ఈ స్థితి ఎందుకు వస్తుంది? ఆ చెప్పు తీసి కొడతాను అని చెప్పేసి ఆవిడ మీద మీదకి వెళ్ళి కొడుతోంది. దాంతో ఆవిడకి కోపం వస్తుంది. ఆవిడ కూడా చేసి మిగిలిన వాళ్ళ పిల్లలు పిలిచి, అసలు అలాంటి పిల్లలు ఒకళ్ళు అరెస్ట్ చేసినా ఇంకోటి చేసినా అసలు మొత్తం యువత ఎటు వెళ్తోంది? కేవలం ఫోన్ తీసేసుకుంటేనో లేదా ఫోన్ వాడొద్దంటేనో ఇంకా రేపు పొద్దున్న తల్లిదండ్రుల్ని స్కూల్ టీచర్లు కూడా మర్డర్ చేసినా చేస్తారేమో. వాళ్ళ జీవితంలో అసలు విజ్ఞానం ఇచ్చిందా ఆ మొబైల్, ఏమిచ్చింది, వినోదం ఇచ్చిందో మనకు తెలియదు, కానీ ఉన్న సంస్కారాన్ని తగలేస్తుందని చెప్పాలి. అసలు దీనికి ఎవరికి చెప్పాలి? ఈ ముద్దు చేసి గారాబంతో ఐఫోన్లు లేదా పెద్ద పెద్ద ఫోన్ల కోసం తల్లిదండ్రుల గురించి చెప్పాలా? లేదు దీనికి వీళ్ళందరి కోసం ప్రతి పాఠంతో పాటు ఈ సైకియాట్రిస్ట్ పెట్టి పిల్లలందరికీ కౌన్సిలింగ్ ఇప్పించాలా? ఇది ఒకళ్ళకి వచ్చినటువంటి విషయం కాదు. ఒక అమ్మాయిని ఎవరినో, అమ్మాయి ఎవరో కూడా నాకు వివరాలు తెలియదు. ఇది చూసి ఈ సంఘటన మన సమాజాన్ని బాగా ప్రభావితం చేస్తోంది. పిల్లల్లో అసలు తట్టుకోలేనంత ఈ కక్ష వచ్చేస్తుంది టీచర్ల మీద, పిల్లల వాడొద్దని చెప్తే తల్లిదండ్రుల మీద, లేదా అన్నదమ్ముల మీద, అక్కచెల్లెల మీద. ఇలా మీ సమయం వృధా చేసుకోవద్దు, లేదా అంతసేపు ఎక్కువ ఈ సెల్ ఫోన్ వాడొద్దు అంటే పుట్టిన పిల్ల దగ్గర నుంచి ఈ తల్లిదండ్రులు అదేం దౌర్భాగ్యం, అదేం ఆనందమో, అదేం గారాభమో ఫోన్లు కొని వాళ్ళకి ఇస్తారు. మా పిల్ల అన్నం తిందండి, ఇదిగో ఇది పెట్టుకుని ఆడుకుంటే కానీ పసిప్రాయంలో 6 నెలల పాపకి చెల్లిస్తారు. మళ్ళా వీళ్ళే నీతులు చెప్తారు, రేడియేషన్ వస్తుంది, అనారోగ్యాలు వస్తాయి. అక్కడి నుంచి కల్చర్లో చేతిలో ఏదో మనకి కర్ణుడికి కవచ కుండలాల్లాగా ఈ పిల్లలకి సెల్ ఫోన్లు మన చేతితో మనమే ఇచ్చి మనమే వాళ్ళకి ఎడిక్షన్. ప్రపంచంలో ఇప్పుడు అతిపెద్ద ఎడిక్షన్ అంటే మొబైల్ ఫోను, ఆ మొబైల్ యూసేజే, వాచ్ టైమే అని చెప్పి చెప్పాలి. చాలా దుస్థితి, చాలా దారుణంగా మన సమాజంలో చాలా కిందకి దిగజారిపోతారు. పిల్లలు దిగజారకూడదు. ఆ పిల్లల్ని మనం ఇప్పుడే కట్టుదిట్టుగా చేసుకోవాలి. వాళ్ళు బాధపడినా, ఎందుకంటే మొక్క వంగంది మానయ్య వంగదు అంటారు. అలాగే పిల్లల్లో ఒక పరివర్తన రాకపోతే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక సమాజానికి ఎందుకు పనికి రాకుండా క్రిమినల్స్లా తయారవుతారు. అది సహజం, ఖచ్చితంగా చెప్తున్నాను. అలాగే వాళ్ళ జీవితానికి కూడా వాళ్ళకు ఒక భవిష్యత్తు లేకుండా అంధకారంలో కలిసిపోతుంది. ఈ సమయం, కాలం యొక్క విలువ తెలీదు. కాలాన్ని హరించేస్తోంది మొబైల్ ఫోను. కాలాన్ని హరిస్తుండడంతో పాటు కల్చర్ని కూడా హరించేస్తోంది. పెద్దంతరం చిన్నంతరం లేకుండా, గౌరవ మర్యాద లేక పాఠాలు చెప్పే టీచర్ల మీద దాడి చేసి వాళ్ళని చెప్పుతో కొట్టే పరిస్థితి వస్తుందంటే ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ప్రతి చోట ప్రతి ఇంట ఇటువంటి పిల్లలు తయారవుతున్నారు. వాళ్ళని మొగ్గలోనే వాళ్ళని మార్చుకుందాం, లేదంటే ఒక తరం నాశనం అయిపోతుందో ఏం నాశనం అయిపోతుందో తెలియని పరిస్థితి ఉంది.
చాలా కట్టుబాట్లు కాలేజీలో, స్కూల్లో చెయ్యాలి. వాళ్ళు ఫీల్ అవుతే ఫీల్ అవుతారు. అలాగే పాఠాలు కూడా ప్రత్యక్షంగా నేర్చుకోండి అని చెప్పాలి తప్పితే ఈ ఆన్లైన్ విధానాలకి మనం స్వస్తి పలకాలి. లేదంటే ఈ ప్రమాదం ఇప్పుడు టీచర్తో కొట్టడంతో సరిపోయింది, రేపు వాళ్ళకు వాళ్ళు ఏమని చేసుకుంటారో అది కూడా గమనించాలి. కాబట్టి మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుంటే వాళ్ళ మీద ఖచ్చితంగా ఒక మంచి తీసుకురావాలి. ఎడిక్ట్ అవ్వకూడదు అంటే ఈరోజంటే వాళ్ళకి ఫోన్లు సాధ్యమైనంత వరకు వాళ్ళకి అవాయిడ్ చేయాలి. వాళ్ళు కేవలం కమ్యూనికేషన్ మాత్రం తప్పించి మిగిలిన అన్నిటికీ వాడుతున్నారు. చాలా దురదృష్టకరం. ఈ రకమైన పరిస్థితులు మన దేశంలో, మన రాష్ట్రాల్లో కనపడడం చాలా బాధాకర విషయం. పిల్లల భవిష్యత్తు ఎటు కాకుండా పోతుంది. తల్లిదండ్రులు ఆలోచించుకుని వాళ్ళు ఈ ఫోన్ల విషయంలో వాళ్ళకి మటుకు ఎప్పటికప్పుడు బోరు కొట్టినా చెప్పండి, టీచర్లు కూడా చెప్పండి, పిల్లలారా మీరు కూడా మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మీరు ఏం చదువుకోవాలి, ఎటువంటి వెళ్ళాలి అని దృష్టికి వెళ్ళండి. ఇప్పుడు అలాగని మొత్తం విద్యార్థులంతా అలా తయారైపోతున్నారు, వీటి తరమంతా అయిపోతున్నారని నా ఉద్దేశం కాదు. ఎక్కడ ఎలా చేసినా కూడా అది ప్రమాదమే. మీ ముద్దు మురిపం ఏదైనా పెట్టి ఆహారము వాళ్ళకి ఇష్టం ఫుడ్ పెట్టి ఇంకో రకంగా చూపించండి తప్పితే సెల్ ఫోన్లు చేతికిచ్చి వాళ్ళ టైంని, వాళ్ళ కెరీర్ని దయచేసి పాడవ్వడానికి మీరు కారణాలు అవ్వద్దు. ఇప్పుడు చూసాం ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. మన పిల్లలే రేపొద్దున మనకందరికీ వాళ్ళే ఆస్తి. మన ఇంట్లో పుట్టిన పిల్లలు మనకు ఆస్తి అయితే వీళ్ళంతా కలిస్తే సమాజానికి ఆస్తి, ఈ సమాజం ఆస్తి అంటే దేశానికి ఆస్తి. వీళ్ళని గట్టి తరంగా తెచ్చుకోవాలంటే మటుకు ఇటువంటి దురుద్దేశకరమైనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులకు మన అవకాశం ఇవ్వద్దు. కాబట్టి సెల్ ఫోన్ల విషయంలో వాళ్ళకి విచక్షణ ఉండదు. తట్టుకోలేకపోతుంది ఆ అమ్మాయి, ఇంతకీ చెప్పొచ్చే మాట ఆపుకోలేకపోతుంది. ఆ ఆవేశం, అలా ఆక్రోశం, ఆవేదన వచ్చేసి టీచర్ని చెప్పుతో కొట్టే స్టేజ్కి వచ్చేసిందంటే ఒక 14-15 ఏళ్ల పిల్ల ఆ పరిస్థితి వచ్చిందంటే రేపు వీటికి ఇంకా ఆవేశం వస్తే కొట్టి చంపేసినా చంపేస్తారు టీచర్ని వీళ్ళని. అలాంటి పరిస్థితులు కూడా వస్తాయి. అంతవరకు మనం తెచ్చుకోదు. ఇప్పుడే ఈ ఆర్టికల్ చూసిన వాళ్ళంతా ఒక ఉద్యమంగా చేసుకుని పిల్లల్ని సెల్ ఫోన్ ఎడిక్షన్ నుంచి పక్క తీసుకురండి. ఎలా చేస్తారో మనం ఇచ్చేసాం, జరిగింది. ప్రతి పిల్లవాళ్ళ చేతిలో, చిన్న పిల్లలు లేదు, పెద్ద పిల్ల లేదు, ఇంకో కాలేజీ స్టూడెంట్ లేదు, అందరి చేతుల్లో ఈరోజు సెల్ ఫోన్లు. సరే, కాదనేది లేదు. దాన్ని ఎంతవరకు నియంత్రించగలం, ఎంతవరకు వాళ్ళు ఫస్ట్లో వాళ్ళు మనకి ఎదుర్కొంటారు, తర్వాత తర్వాత వాళ్ళే సర్దుకుంటారు. వాళ్ళ లక్ష్యం వాళ్ళకి పెట్టి వాళ్ళ కాలం యొక్క విలువ చెప్పి, జీవితం యొక్క విలువ చెప్తే కానీ మనం వాళ్ళని బాగు చేయలేము. అప్పటికే ఈ మొబైల్ అనే ఒక భూతం చేతిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళ చేతిలో మొబైల్ అనే భూతం లేదు, మొబైల్ భూతం చేతిలోనే వీళ్ళు ఉన్నారు పిల్లలు. కాబట్టి దాని నుంచి మనం తప్పించాలి, మన పిల్లల్ని మనం రక్షించుకోవాలి. అందరు తల్లిదండ్రులు నేను చెప్పేదాన్ని కొంచెం జాగ్రత్తగా విని అందరూ అమలు చేద్దాం. ఒక మిషన్లా చేరుతాం మనందరం కలిసి పిల్లల్ని అర్థిద్దాం, అమ్మ వద్దు, మీ జీవితం పాడు చేసుకోవద్దు, మీ కల్చర్ పాడు చేసుకోవద్దు, మీ ఎడ్యుకేషన్ పాడు చేసుకోవద్దు, మీరు ఎంతవరకు, ఎందుకంటే తెలియని పిల్లలకి కత్తిస్తే పొడుస్తారో తెలియదు, యాపిల్ కోసుకుంటారో తెలియదు, అలా ఉంది పరిస్థితి. కాబట్టి దూరంగా ఉంచుదాం వాటికి. కనీసం వాళ్ళు అర్థం చేసుకోవడానికి. బాగా మితిమీరిపోతే ఇందాక చెప్పినటువంటి ఆ అమ్మాయిలు అయిపోతే మటుకు వాళ్ళు ఏ ఎడిక్షన్ సెంటర్స్, ఏ సైకియాట్రిస్ట్ కింద చూపించండి.
వాళ్ళ జీవితాన్ని మటుకు పాడే దిశగా మనం తీసుకెళ్ళొద్దని తల్లిదండ్రులు అర్థిస్తున్నాను. పిల్లలు నాకు చెప్పట్లేదు, వాళ్ళ పసిపిల్లలు, తెలిసి తెలియని వయసులు కాబట్టి వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. ముందే మనం జాగ్రత్త పడదాం, లేకపోతే ఇందాక చెప్పిన కొన్ని తరాలు చాలా ఇబ్బందుల్లో పడిపోతాయి. ఇంకా మాట్లాడితే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోవడానికి కూడా ఈ మొబైల్ ఒక ప్రత్యేకించి కారణం అవుతుంది. ఇంకా ఇవన్నీ గుర్తులో పెట్టుకుని మనం ఎలా ఉండాలి, మన పిల్లలు ఎలా ఉండాలి అనేది మళ్ళీ మనం కొత్తగా మనం రాసుకుందాం కొన్ని సూత్రాలు. తల్లిదండ్రులారా అలాగే టీచర్లారా, మీరు చెప్పే పద్ధతిలో చెప్పి వాళ్ళని మన వైపు తిప్పుకొని మళ్ళీ వాళ్ళని మనుషుల్లో కలుపుదాం. వాళ్ళ మెషిన్ లాగా మొబైల్ ఒక మెషిన్, చేతిలో మెషిన్, వాళ్ళ మెషిన్లో తయారయ్యారు. వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక ఇంటెలిజెన్స్ ఇంకా ఉండదేమో, విచక్షణ అనేది ఉండదేమో. మరి కాబట్టి తెలుసుకుందాం, తెలుసుకుని పాటిద్దాం. సెలవు.